జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కడప జిల్లా గండికోటలో ఎంత దారుణం, గండికోట రహస్యాల్లాగానే ఇంటర్ విద్యార్థి చావు కూడా రోజుకొక ట్విస్ట్, రోజుకొక సంఘటన, రోజుకొకళ్ళు చంపారని చెప్పి రావడం. ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే, ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఇంకా మనం పెంచలేమేమో, మన చేతుల్లో పిల్లలు లేరేమో అనిపిస్తుందండి. నిజంగా చూస్తుంటే అన్నీ అలాగే ఉన్నాయి. కాలేజీకి వెళ్తానన్న పాప, ఇంటర్ చదివే అమ్మాయి కాలేజీకి వెళ్లకుండా బాయ్ ఫ్రెండ్తో బండి మీద వెళ్తూ కనిపించి ఈ రోజు వరకు కూడా అమ్మాయి చనిపోయి రెండు రోజులు అవుతున్నా ఎలా చనిపోయింది అని తెలియకపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే, ఆ అమ్మాయి విషయంలో సొంత అన్నయ్యే ఆ అమ్మాయిని చంపాడు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. బాయ్ ఫ్రెండ్ చంపలేదు, కానీ బంధువుల మీద ఎంక్వైరీ చేస్తున్నాం అని చెప్తున్నారు పోలీసులు. పోలీసులు నేనేం తప్పు పట్టట్లేదు, కానీ లాడ్జికి తీసుకెళ్ళి టూ అవర్స్ అమ్మాయిని అట్టిపెట్టి గండికోట ఆ డోర్ దగ్గర, మెయిన్ గేట్ దగ్గర లేకపోతే అక్కడ ఉన్న కోట దగ్గర అమ్మాయిని వదిలేశారు అని చెప్తున్నారు. పోనీ మనుషులు తిరిగే చోట, ఎక్కడన్నా ఆటోలు దొరికే చోట, ఎక్కడన్నా అమ్మాయిని మంచిగా సేఫ్గా వెళ్ళే చోటకి వదిలేయాలి, కానీ బాయ్ ఫ్రెండ్ అక్కడ ఎందుకు వదిలేసినట్టు? ఆ కొండరాళ్ల దగ్గర అమ్మాయి అలా తిరుగుతూ బ్యాగ్ తగిలించుకుని జనాలందరూ చూశారని చెప్తున్నారు. పెద్దమ్మ కొడుకో పిన్ని కొడుకునో చూసిరారా, అది ఎక్కడికో వెళ్ళింది అని అంటే చూసి వచ్చినందుకు ఆ అబ్బాయి చంపాడు అంటున్నారు. కాసేపు అమ్మా నాన్నే చంపేశారు, తల్లి ఏడో ఏడవట్లేదు, తల్లే చంపేసింది అంటున్నారు, అన్నగారు చంపేశారు అంటున్నారు. ఆ తల్లి అడుగుతోంది, బట్టలు తీసి నా కూతుర్ని నేను చంపుకుంటానా? వాళ్ళ ఇళ్లలో ఆడపిల్లలు అయితే ఇలాగే బట్టలు తీసేసి చంపుతారా? ఇంత దారుణంగా చంపుతారా అని అడుగుతున్నారు. ఒకసారేమో రేపుకు గురైంది అమ్మాయి అంటున్నారు, ఒకసారేమో గట్టిగా కొట్టి చంపేశారని కొంచెం చెప్తున్నారు. అసలు బాయ్ ఫ్రెండ్ తప్పే లేదంటున్నారు. ఇంట్లోంచి బాయ్ ఫ్రెండ్ తీసుకెళ్ళిపోవడం తప్పు కాదా? లాడ్జిలో టూ అవర్స్ మైనర్ బాలిక మిస్సింగ్ కేసుగా నమోదు చేసి వాడి మీద ఎట్లాంటి సెక్షన్లు పెట్టాలో లేకుండా వాడి మీద కేసే లేదని పోస్ట్ మార్టం కానీ రిపోర్ట్ కానీ ఏది రాకుండా బాడీని చెక్ చేయకుండా ఆ అబ్బాయిని తప్పు లేదు అని చెప్పి పోలీసులు ఎలా చెప్తారు? అంటే ఒక హత్యని పాపులర్ చేయాలన్నా పోలీసులే, దాన్ని అసలు ఏదీ లేదు దాంట్లో చావుకి కారణం అని చెప్పేయాలన్నా పోలీసులే. వాళ్ళని విమర్శించడం కాదు, ఒక ఆడపిల్ల చనిపోతే ఎందుకు చనిపోయిందో సొంత అమ్మా నాన్నకి తెలియకపోవడం, అమ్మాయి ఇలాగే రేప్ చేసి చంపేశారని వాళ్ళ వాళ్ళు అంటున్నారు. మరి ఆ గాయాలేంటి, బట్టలు తీసేయడం ఏంటి, దాని గురించి చెప్పాలి కదా అని తల్లిదండ్రులు అడుగుతుంటే ఆ లవర్ తీసుకెళ్ళిన లవర్ మీద మాకు అనుమానం లేదు, వాడి కాదు నేరస్తుడు అని చెప్తున్నారు. తప్పులేదు, నేరస్తుడు వాడు కాకపోవచ్చు. కానీ రెండు గంటల అమ్మాయిని లాడ్జిలోకి తీసుకెళ్ళి తర్వాత కాలేజీ నుంచి తీసుకొచ్చి తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైనా అంటారని భయం భక్తులు లేకుండా ముందు చదువుకో తర్వాత ఏం చేద్దామని చెప్పి ఆలోచించుకోకుండా విచ్చలవిడితనంతో ఒక బాయ్ ఫ్రెండ్తో ఒక ఆడపిల్ల వెళ్ళి ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంటే మనం ఏం చేయాలి చెప్పండి? కనీసం ఈ అమ్మాయి ఎలా చనిపోయింది ఏంటి అనేది పోలీసులే తేల్చాల్సిన విషయం. ప్రజలు కూడా అక్కడ ఏం జరిగిందో కూడా కనుక్కోవాల్సిన విషయంగా చూసుకుందాం. అర్థమైందా? కాసేపు వెయిట్ చేస్తే తెలుస్తుంది ఎవరు ఏం చేశారనేది. చూద్దాం.